జీవో నూట పదకొండుపై క్లారిటీ లేదు. హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో వివాదాస్పదంగా మారిన జీవో నూట పదకొండుపై మరింత ఉత్కంఠ నెలకొంది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై హైకోర్టు తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. పర్యావరణ పరిరక్షణ చట్టం అమలులో రాష్ట్రం ఎందుకు విఫలమైందని ప్రశ్నించింది. ఈ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలపై నాలుగు వారాల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. జీవో నూట పదకొండు కింద ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ల చుట్టూ ఎనభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. ఇది మొత్తం ఐదు వందల ముప్పై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో ఉంది. అయితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి అడ్డుపడుతోందని పేర్కొంటూ గత ప్రభుత్వం జీవోను రద్దు చేసినట్లు ప్రకటించినా అధికారిక ప్రక్రియ పూర్తి కాలేదు. తాజాగా హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు కూడా జీవో నూట పదకొండు ప్రకారమే జరుగుతోందని తెలుస్తోంది. జీవో ఎత్తేసినట్లు భావించిన అనేక నిర్మాణాలు మొదలయ్యాయి. అనుమతులు లేకుండానే ఫామ్ హౌజ్లు, అపార్ట్మెంట్లు నిర్మించుకుంటున్నారు. దీనిపై స్పష్టత లేకపోవడంతో భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవన్న హెచ్చరికలు వినిపిస్తున్నాయి.